మల్లన్న జాతర ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా మైలారం గ్రామంలోని అత్యంత వైభవంగా ఈ కార్యక్రమాన్ని జరుపుకున్నారు. ఈ బండి సిడి కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా జరుపుకొని మల్లన్న దేవుని చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేపిస్తారు. ఈ ఈ మొదటి భాగంలో బండి సిడి మొదటి భాగంలో సురేష్ అనే యువకుడిని ఆ తా తాడుతోటి కట్టేసి ఐదు మల్లన్న చుట్టూ ఐదు ఐదు చుట్లు వేస్తూ ఉంటారు. ఈ ఇది ఈ అందరినీ ఆకర్షించే విధంగా కనబడతా ఉంది. ఇది మన ఈ మైలారం గ్రామంతో పాటు కర్ణాటకలోని బాగమ్మ దేవాలయం దగ్గర కూడా ఇలాంటి ఇలాంటి ఉత్సవాలు కూడా జరుపుతారని చెప్పేసి ఆ గ్రామస్తులు చెప్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇది ఈ బండి సిడిని చూడడానికి ఈ వివిధ గ్రామాల నుంచి కూడా భారీ మొత్తంలో వచ్చి చూసి చూడడంతో అందరినీ ఆకర్షించే విధంగా కనబడుతుందని కూడా చెప్పుకోవచ్చు.